ఎవరమ్మా?
ఎవర్రా?
అదే సోఫాలో కూర్చున్న అమ్మాయి.
ఓ, ఆ అమ్మాయా? చెల్లి వాళ్ళ ఫ్రెండ్.
దీనికి ఇంత అందమైన ఫ్రెండ్స్ వున్నారా? బజ్జీలు బాగున్నాయి.
ఉప్పు సరిపోయిందా?
ఏంట్రా?
ఎవరు?
నా ఫ్రెండే, చాలా మంచిది, బాగా చదువుతుంది, మంచిగా జాబ్ చేసి వాళ్ళ పేరెంట్స్ చూసుకోవాలన్న కలలు కంటుంది. నీకు సెట్ కాదులే కానీ లైట్ తీసుకోరా.
వాడు అడగలేదు కదే.
వాడి కళ్ళు చెప్తున్నాయమ్మా.
చూడు sister, according to Bevar's guide of పని పాట లేని కుర్రాల సంఘం ప్రకారం అలాంటి అమ్మాయిలు నాలాంటి పడతారు. నాలాంటి పడే బదులు నాకు పడడం బెటరే కదా.
నీ అబ్బా, నీ వల్ల నా ఫ్రెండ్స్ ఎవరు ఇంటికి రావడమే మానేశారా. కనీసం దీన్నన్నా వదిలే.
సరే గాని నా గురించి అడిగితే కొంచెం బిల్డప్.
నీ గురించి దానికెందుకురా?
అడుగుద్దేమో.
నీకంత సీన్ లేదులే కానీ లైట్ తీసుకో.
పోవే.
పోరా. తీసుకోవే. ఈరోజు ఈ చాప్టర్ కంప్లీట్ చేసేద్దాం.
భూమి, మీ అమ్మని పరిచయం చేసావు కదా, మరి మీ అన్నయ్యని చేయవా?
వాడెందుకు, అవసరం లేదు.
ఓకే. మీ అన్నయ్య ఏం చదువుకున్నాడు?
బీటెక్. అయినా ఎందుకు?
ఊరికే. జాబ్ ఏం చేయట్లేదా?
లేదు.
గర్ల్ ఫ్రెండ్స్ ఎవరైనా ఉన్నారా?
చూడు పాప, మా అన్న తెల్లగా ఉన్నాడు కదా అని మనసు పారేసుకుంటున్నావేమో. వాడు పెద్ద లేజీ ఫెలో, పని పాట చేతకని దద్దమ్మ, చదువులోనా సున్నా, తెలివితేటలా అంతంత మాత్రం, తినడం పడుకోవడం, ఇలా రా, సిగరెట్టు మందు ఇవి తప్ప ఇంకొకటేం తెలీదు. మా అన్న కాబట్టి ఇంతకు మించని చెప్పలేకపోతున్నా.
ఇంత చెప్పావు కదే.